సెలక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూస్ మీ ఒకసారి మీ హీరో మొహం చూడాలందా చూడాల హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ కావాలి ఏం గంగా బాయ్ బాగున్నావా మర్చిపోయావు దొంగ అన్ని మర్చిపోయావు మీ దగ్గర ఎన్ని ఎన్నిసలికి అడ్డు మర్చిపోయావా దాన్ని ఏం గోకుతావు గాని ఎటు రాందరా

నువ్ ఇక్కడే ఉన్నావా పారిపోయి అనుకున్నా ఇప్పుడు పారిపోతున్నావు రేయ్ కొట్టే కొట్టొద్దు గంగాబాయి చాలా మంచిది అంటుంటే అరే అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావుంట్రాబడినా మా హిరణ్ చూసారా నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా సార్ లక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే మీ తమ్ముడు చాలా చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి ఓకే ఏదైనా ఉంటే చెప్పండి నేను చూసుకుంటాను లక్ష్మి మా ఉన్నారు గారు అమ్మాయి శ్రావణి తను మా అక్క రూమ్ ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్ష్మి ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నానా తనైందా ఏంటే లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత లేదు సత్య ఏం సార్ ఇది సంసారాలు మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతున్నాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ అలాగే నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను లవ్ చేశాను చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు

ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మి వెళ్ళిపోయాడు వాట్ ఆర్ యూ టాకింగ్ ఎవడో నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ ఆడుకుంటారేట్రా మీకు ఏమన్నా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే నీడు తొప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే ఫోన్ చూడు చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది అంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్ల లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్క పశు ఉసురు నీకు అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తిన వద్దా ఆ ఫోన్ లైవ్ ఇవ్వు రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామ్ నా రూమ్ లో పడుకుందు గాని అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎం మాట్లాడుతున్నావు నువ్వు సత్య దా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏంటి ఫ్యామిలీ రమేది గుడ్ నైట్ లక్ష్మి రేయ్ ఎక్కడికి ని సత్య రేయ్ సత్య ఆగరే రేయ్ ఓయ్ మీ అక్క పడుకొడకకి వస్తావా రాను అంచం ఆఫీస్ పెడతానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇది ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకున్నాడు అందుకు రా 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 అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు